మీకు తెలుసా, సూర్యుడి రంగు ఎరుపు కాదు, ఆకుపచ్చ. అవును, శాస్త్రవేత్తలు సూర్యుని కాంతిని స్పెక్ట్రోమీటర్లో చూసి అందులో ఆకుపచ్చ కాంతి ఎక్కువగా ఉందని తెలుసుకున్నారు. అయితే మనకెందుకు ఆకుపచ్చగా కనిపించదు? ఎందుకంటే సూర్యుడి కాంతి అన్ని వర్ణాలను కలిపి ప్రసరిస్తుంది. మన కన్ను అలా కలగలిపిన కాంతిని తెలుపు రంగులో మాత్రమే చూడగలదు. మరి అంతరిక్షం నుంచి చూస్తే సూర్యుడు తెల్లగా కనిపిస్తాడు, ఎందుకంటే అక్కడ వాతావరణం ఉండదు కాబట్టి. కానీ ఈ కాంతి భూమికి చేరేటప్పుడు భూమి యొక్క వాతావరణం సూర్యకాంతిలోని నీలి వర్ణాన్ని వ్యాపింపజేస్తుంది. దీనివల్ల సూర్యకాంతిలోని ఎరుపు మరియు పసుపు వర్ణాల యొక్క గాఢత పెరుగుతుంది. అందుకే ఆకాశం నీలంగాను మరియు సూర్యుడు ఎరుపు, పసుపు వర్ణాలలోనూ కనిపిస్తాడు. ఇట్టి సూర్యతత్వంతోనే సంబంధం కలిగి ఉంటుంది మన శరీరంలో ఉండే అనాహత చక్రం. అనాహత చక్రం యొక్క రంగు కూడా ఆకుపచ్చే. ఇది కాకతాళీయమా, లేక మన ఋషులకు ఈ విషయం ఎప్పుడో తెలుసా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.